Welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమర్ బాగి ఇంటికి చేరుకుంటారు. బాగీకి క్షమాపణ అడుగుతూ ఉంటారు అమరేంద్ర. ఎందుకంటే మన ఇద్దరం భార్యాభర్తలం, పంచభూతాల సాక్షిగా మనం ఒకటి అయ్యాము అని అంటుంది బాగి. అమర్ కళ్ళల్లో కన్నీళ్లు వస్తూ ఉంటాయి. చూడు బాగి, అరుంధతి అంటే నా పంచప్రాణం, కానీ నువ్వు తనకంటే ఎక్కువగా నన్ను నా పిల్లల్ని ప్రేమగా చూసుకుంటున్నావు. అలాంటి నిన్ను నా భార్యగా ఇప్పటిదాకా నేను అంగీకరించలేదు. కానీ అరుంధతి జ్ఞాపకాలని పక్కన పెడతాను. నా భాగమతిని అరుంధతి కంటే ఎక్కువగా ప్రేమగా చూసుకుంటాను అని చెప్పి నుదుటిన ముద్దు పెట్టి ఇక కళ్ళల్లో ప్రేమగా చూస్తూ ఉంటారు ఇక అమరేంద్ర. ఇదంతా దొంగచాటుగా చూస్తున్న చిత్రకి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇటువైపు మనో కూడా వస్తుంది. అయ్యో మను, నువ్వు అనుకున్నది అనుకున్నట్టు జరగలేదు. బావగారు అలాగే బాగి ఏకమైపోయారు. ఇక వాళ్ళ పిల్లలకి నువ్వు హాస్టల్లో వార్డెన్లాగా చూసుకోవాలేమో అని అంటుంది చిత్ర. చిత్ర మెడ పట్టుకొని గట్టిగా నొక్కి, చూడు ఆ బాగీ కంటే నిన్నే పైకి ముందు పంపించేస్తాను చిత్ర. ఆరు చచ్చింది, బాగీ కూడా చస్తుంది, ఖచ్చితంగా చంపేస్తాను అని చెప్పి ఇక కోపంతో అక్కడి నుండి వెళ్ళిపోతుంది మనోహరి. ఇక బాగి చాలా ప్రేమగా అక్క అక్క అని పిలుస్తూ ఉంటుంది అరుంధతికి. అదిగో నీ సోదరి వచ్చింది అని చెప్తారు చిత్రగుప్త. బాగి ఏమైంది, నీకొక విషయం చెప్పాలి అని అంటుంది అరుంధతి. ఏంటక్కా అనగానే, ఇంకేం లేదు, నేను అమెరికా వెళ్ళిపోతున్నాను. మా వారు పిల్లలు అక్కడ ఉన్నారు కదా, నేనొక్కదాన్నే ఈ ప్రాపర్టీస్ చూసుకుంటున్నాను. ఇక నేను కూడా ఇంకొక 2 రోజుల్లో వెళ్ళబోతున్నాను అనగానే, అక్క అలా అంటావేంటి, నువ్వు లేకపోతే నేనెవరితో మాట్లాడతాను అనగానే ఇక బాగి ప్రేమగా అనుకుంటుంది. ఇక పౌర్ణమి రోజు నీ గర్భమున పూర్తిగా నా ఆత్మ ప్రవేశించబోతుంది. అలాగే యమధర్మరాజు చిత్రగుప్తులు కలిసి ఇక ఆ ఆత్మని స్వయంగా నీ గర్భమున వేయబోతున్నారు. అందుకే ఇకపై నేను ఇక్కడ ఉండను, నీ గర్భంలో ఉంటాను, నీతో ఉంటాను, నేను నా భర్తతో ఉంటాను, మీ ఇద్దరి చేతుల మధ్య నేను పెరుగుతాను అని చెప్పి ప్రేమగా అనుకుంటూ ఉంటుంది అరుంధతి. అక్క, ఆయన నన్ను దగ్గరికి తీసుకున్నారు, మేమిద్దరం ఏకమయ్యామక్క అనగానే బాగీని కౌగిలించుకుంటుంది. ఇదే నాకు కావలసింది, నా చెల్లి నా భర్త ఒకటి అయిపోయారు, అలాగే నా పిల్లల్ని ప్రేమగా చూసుకుంటారు అని అనుకుంటుంది ఇక అరుంధతి. ఇటువైపు నిర్మలమ్మ సీతారామయ్య గారు ఇక కాశీ నుండి వస్తూ ఉంటారు. వినోద్ అలాగే చిత్ర వాళ్ళని తీసుకొచ్చేసరికి, అక్క మా అత్తయ్య మా మామయ్య వచ్చారు, పరిచయం చేయనా అనగానే, అయ్యో చిన్న పని ఉంది వెళ్తున్నాను అని చెప్పి ఇక అక్కడి నుండి అరుంధతి వెళ్ళిపోతారు. అత్తయ్య గారు మామయ్య గారు ఎలా ఉన్నారు, చాలా రోజులయ్యింది కదా అనగానే ఇంతలో పిల్లలంతా నానమ్మ తాతయ్య అని వచ్చి కౌగిలించుకుంటారు. ఇక అందరినీ కల్లారా చూస్తూ ఉంటారు సీతారామయ్య గారు అలాగే నిర్మలమ్మ. ఇంతలో అమర్ వచ్చి, నాన్న ప్రయాణం ఎలా అయ్యింది అనగానే, బాగానే అయ్యింది, ఇక్కడంతా కులాసగానే ఉంది కదా, అలాగే అంజుకి అలా అయ్యిందని తెలిసి అక్కడ ఉండలేకపోయావురా అని ఉంటూ ఉంటుంది నిర్మలమ్మ. అలాగే అత్తయ్య, రేపు పౌర్ణమి, పౌర్ణమి రోజు మీరు అమ్మవారిని ఇక చాలా బాగా కొలుచుకుంటారు కదా, ఈలోపు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది అని అంటుంది బాగి. ఇక అవునమ్మా, రేపు పౌర్ణమి కాబట్టి అమ్మవారిని చక్కగా అలంకరించి ముత్తైదులకి వాయినాలు ఇస్తాను అని అంటూ ఉంటుంది ఇక నిర్మలమ్మ. తెల్లగా తెల్లవారుతుంది, పౌర్ణమి గడియలు వస్తూ ఉంటాయి. ఇక అరుంధతి అంటుంది, యమధర్మరాజుల వారు అలాగే చిత్రగుప్తుల వారు నా ఆత్మని నా చెల్లి గర్భమున ఈరోజు ప్రవేశించడానికి సిద్ధంగా ఉన్నాను. ఇక నేను ఇక్కడ ఉండను కదా అనగానే, అవును బాలిక, అనుకోకుండా నీ ప్రాణాలు తీసినందుకు మేమే స్వయంగా నీ భర్త ఇంటిలోకి అంటే నీ భర్తకి పుత్రికగా పుట్టాలని ఇక మేము అనుకున్నాము. అలాగే చిత్రగుప్త వారు నువ్వు గర్భంలో ప్రవేశించినప్పటి నుండి అలాగే నీ చెల్లి కడుపున పునర్జన్మ ఎత్తేదాకా నీకు తోడుగా ఇక్కడే ఉంటారు, నీకు మేము మాట ఇస్తున్నాము అని అంటారు. ఇక యమధర్మరాజు ఒక మనిషిని ఇంత ప్రేమగా చూసుకుంటూ అలాగే ఆ మనిషి ఆత్మని కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నా మీ దేవుళ్ళకి ఎప్పుడు నేను రుణపడిపోతాను అని చెప్పి అంటూ ఉంటుంది అరుంధతి. ఇక పౌర్ణమి గడియల్లో ఇక నిర్మలమ్మ పూజ మొదలు పెడుతుంది. పిల్లలందరూ చక్కగా భజనలు చేస్తూ ఉంటారు, అమ్మవారి పాటల్ని పాడుతూ ఉంటారు. ఇటు మనో మాత్రం కోపంతో రగిలిపోతూ, చూడు బాగి, నిన్ను ఈ రోజో రేపో పైకి పంపించేయాలి. ఒకవేళ అమరేంద్రతో నువ్వు కలిశావు కాబట్టి ఖచ్చితంగా పిల్లలు పుట్టే అవకాశం ఉంటుంది. ఆ అవకాశం కూడా లేకుండా చేస్తాను అని అనుకుంటుంది ఇక మనోహరి. చిత్ర మాత్రం ఈ మనో ఎన్ని ప్లాన్లు వేస్తుందో నాకు తెలీదు, నేను నా బిజినెస్ని చూసుకొని ఇక వినోద్తో చక్కగా పిల్లల్ని కని ఈ ఇంట్లో హ్యాపీగా ఉంటాను. నేను ఒక అనాథని, వీళ్ళందరూ నా కోసం ఆలోచించారు, మరి నేను కూడా నా కుటుంబం కోసం ఆలోచించాలి కదా. ఈ మనోతో చేతులు కలిపితే ఎప్పటికీ దూరంగానే ఉండాలి అని చెప్పి చిత్రలో మార్పుని గమనిస్తూ ఉంటాము. ఇక పౌర్ణమి గడియలు వస్తూ ఉంటాయి. కరెక్ట్గా అరుంధతి ఇక సూర్య భగవానికి దండం పెడుతూ ఉంటుంది. ఇంతలో తన ఆత్మని తీసి ఇక బాగీ కడుపున ప్రవేశించ పెడతారు ఇక యమధర్మరాజు. ఇటువైపు చిత్రగుప్తులు కూడా ఆ ఇంట్లో ఒక వాచ్మెన్గా ఇక చేరాలని తన గెటప్ని కూడా సెట్ చేసుకుంటారు. ఇక కరెక్ట్గా ఆ ఆత్మ బాగీ కడుపున చేరిన వేళ బాగీ అమ్మవారికి నమస్కారం చేస్తూ ఉంటుంది. ఇంతలో అమరేంద్ర బాగీ వైపు చూసేసరికి బాగీ కళ్ళు తిరిగి పడిపోతుంది. ఒక్కసారిగా అమరేంద్ర తన చేతులతో బెడ్ పైకి తీసుకొచ్చి బాగీ బాగీ అని అంటూ ఉంటారు. ఇంతలో పూజ పూర్తవడంతో ఇక అక్కడున్న పంచామృతం తీసుకొచ్చి బాగీ నోట్లో పోస్తుంది. ఇక నిర్మలమ్మ ఒక్కసారిగా బాగీ కళ్ళు తెరుస్తుంది. డాక్టర్కి ఫోన్ చేసావా రాథోడ్ అని అంటారు అమరేంద్ర. ఫోన్ చేశాను సార్, వచ్చేస్తున్నారు అని చెప్పి అనగానే ఇక బాగీ దగ్గరికి డాక్టర్ వచ్చి టెస్ట్ చేస్తారు. బాగీ ఇక ప్రెగ్నెంట్ అని చాలా ఆనందంగా చెప్తారు ఇటువైపు డాక్టర్. ఒక్కసారిగా అమరేంద్ర చాలా అంటే చాలా సంతోషపడుతూ ఉంటారు. సీతారామయ్య, నిర్మలమ్మ, సదాశివం ఒక్కసారిగా అమరేంద్ర వైపు చూస్తారు. ఇన్ని రోజులు మనం ఏమనుకున్నామో ఇక ఆ గడియలు వచ్చాయి. బాగి తల్లి కాబోతుంది, చాలు తన జన్మకి తను అమర్తో కలవాలని అనుకున్నాము అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక అమ్మవారి దగ్గరికి వచ్చి అమ్మవారి కుంకుమ పెడతారు. ఇక నిర్మలమ్మ ఇటు అందరూ అంటే మాకు పాప రాబోతుందన్నమాట, మిస్సమ్మ పాపని నేను ఆడిపిస్తాను అని చెప్పి అందరూ చక్కగా మాట్లాడుతూ చాలా సంతోషపడుతూ ఉంటారు. అమర్ బాగీకి ప్రేమగా ఇక చూస్తూ ఉంటారు. అందరూ బయటికి వెళ్ళగానే బాగీ మరోసారి నన్ను తండ్రిని చేసేసావా అనగానే, చూడండి ఆరు అక్కే మళ్ళీ పుడుతుందేమో, ఎవరికి తెలుసు, మళ్ళీ మన దగ్గరికి ఆరు అక్క వస్తుందేమో అని అంటూ ఉంటుంది. ఇక బాగీ అవును నీ కడుపున మళ్ళీ అరుంధతి వస్తుంది అని చెప్పి, బాగీ ఇకపై నువ్వు చిన్నపిల్లలాగా ప్రవర్తించకూడదు, చాలా జాగ్రత్తగా నడవాలి. అలాగే నీకు ఎక్కడికైనా వెళ్ళాలనిపిస్తే నన్నడుగు, జాగ్రత్తగా తీసుకువెళ్తాను. అలాగే నీకేదైనా తినాలనిపిస్తే నేను అనగానే, అలా అయితే నాకు ఇప్పుడు పుల్లటి తినాలనిపిస్తుంది, తీసుకొస్తారా అనగానే ఇదిగో అని అంటారు రాథోడ్. ఇక అమర్ తన్ని తీసుకొని ఇదిగో ఇలా తిను అని చెప్పి ప్రేమగా బాగీకి తినిపిస్తూ ఉంటారు. ఇదంతా మనోహరి చూసి తట్టుకోలేకపోతుంది. ఇలా చాలా ప్రేమగా బాగి కడుపుతో ఉన్నందుకు కుటుంబమంతా చాలా ప్రేమగా చూసుకుంటూ బాగీని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. 9 నెలలు నిండుతాయి. బాగీకి పురిటి నొప్పులు మొదలవుతాయి. అమర్కి టెన్షన్గా అనిపిస్తుంది. ఇక వాచ్మెన్గా ఉన్న చిత్రగుప్త, బాలిక మళ్ళీ నువ్వు పుట్టబోతున్నావు, నీ బుడి బుడి అడుగులు చూశాక నేను వెళ్తాను బాలిక అని చెప్పి అరుంధతిని గుర్తు చేసుకుంటారు చిత్రగుప్త. బాగి పండంటి ఆడబిడ్డని ఇక కనేసరికి అందరూ మురిసిపోతారు. బాగీని జాగ్రత్తగా హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేసి ఇక కుడికాలు పెట్టి హారతిచ్చి లోపలికి రమ్మంటారు ఇక నిర్మలమ్మ. ఇక ఇటువైపు బాగీ కడుపున అరుంధతి పుట్టిందేమోనని ఆతృతగా పాపని అందరూ చూస్తూ ఉంటారు. కరెక్ట్గా అరుంధతికి ఎక్కడ పుట్టుమచ్చ ఉందో అదే పుట్టుమచ్చతో ఇక పాప పుట్టేసరికి ప్రేమగా తన చేతుల్లోకి తీసుకుంటారు అమరేంద్ర. బాలిక, నీ పెనిమిటి చేతిలోకి వెళ్ళావు, ఇప్పుడు నీ బిడ్డగా తనకి రక్షణిస్తావు అని అనుకుంటారు చిత్రగుప్త. ఇక అరుంధతికి గత జన్మ స్మృతులన్నీ పోవడంతో ఇక పాప చూస్తూ ఉంటుంది ప్రేమగా అమర్ వైపు. ఇటు బాగి అమర్ ఇద్దరూ ఒకేసారి అరుంధతి బిడ్డగా పుట్టడంతో తన బుగ్గున ముద్దు పెడతారు. పిల్లలందరూ ప్రేమగా తను నిమురుతూ, అంటే మా అమ్మేనా బాగి, మిస్సమ్మ తను మా అమ్మేనా, మా అమ్మకు కూడా ఇవే పుట్టుమచ్చలున్నాయి అని చెప్పి ఇక పాపని చూస్తూ ఉంటారు. మనోహరి మాత్రం ఏం చెయ్యాలి, ఈ కుటుంబానంతటికీ నాశనం చెయ్యాలి, అమర్ ఒక్కడే బ్రతకాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది మనోహరి. కరెక్ట్గా అప్పుడే అరుంధతి తన ముఖంపై టాయిలెట్ పోస్తుంది. ఇదేంటి మనుపై ఇలా చేసింది, మను నువ్వంటే నా పాపకి ఎంత ప్రేముందో చూడు, అందుకే టాయిలెట్ పోసింది అని అంటుంది బాగి కొంటిగా నవ్వుతూ. రాథోడ్, అవునమ్మా, ఎందుకంటే నువ్వు కాకుండా అరుంధతి అమ్మన్నా మనోహరికి చాలా ప్రేమ, ఇప్పుడు నువ్వన్నా ప్రేమ, అలాగే నీ కడుపున పుట్టిన ఈ పాపన్నా మనోహరికి చాలా ప్రేమ, అలాగే మనోహరి తన జీవితాన్నే సార్థకత చేసేస్తుంది. మను, నువ్వు పెళ్లి చేసుకోకుండా ఇలా ఉంటే ఎలా చెప్పు? ఏవండి అమర్ మనుని ఇలాగే ఎలా ఉంచుతారు? తనకంటే చిన్న వాళ్ళకి పిల్లలు పుట్టి సంతోషంగా సంసారాలు చేసుకుంటున్నారు. ఇప్పుడు బాగీ చూడు, చిన్నపిల్లగా కొంటిగా ఉండేది, ఒక బిడ్డ తల్లి కూడా అయ్యింది. రేపు నీ వయసుకి తగ్గ ఎవరినైనా ఖచ్చితంగా సంబంధం చూస్తాను అని అంటారు సీతారామ నిర్మలమ్మ. ఇంతలో చిత్ర, అయ్యో ఎందుకు, రణవీర్ గారికి కూడా భార్య పోయింది, మనోహర్కి రణవీర్ గారికి చాలా ఈడు జోడు, వాళ్ళిద్దరికీ పెళ్లి చేద్దాం అనగానే చిత్ర అనగానే అవును మను, నాకైతే ఇదే కరెక్ట్ అనిపిస్తుంది బావగారు అనగానే ఖచ్చితంగా నేను రణవీర్తో మాట్లాడతాను మనోహరి అని చెప్పి అమర్ మనోవైపు చూస్తూ ఉంటారు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.